APPSC పరీక్షలన్నీ ఇక ఆన్లైన్లోనే, లీకులకు చెక్కు, యూపీఎస్సికి ప్రతిపాదనలు పంపడం జరిగింది. అందరూ లాస్ట్ వరకు చూడండి. మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉన్నాయి. మెయిన్ మెయిన్ పాయింట్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో భారీ మార్పులకు సిద్ధమవుతుంది. APPSC పరీక్షలన్నీ ఇక online విధానంలో నిర్వహించాలని చెప్పేసి ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఆ ప్రతిపాదనలు కూడా ఏపీపీఎస్సికి పంపించినట్లు, ఆమోదం పంపించినట్లు సమాచారం తెలుస్తుంది. ఈ మార్పుల ఆమోదం పొందితే త్వరలోనే కొత్త విధానంలో APPSC online ద్వారా పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఓకే, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ సచివాలయ నోటిఫికేషన్లో కూడా APPSC సహకారం తీసుకోవడం జరిగింది. ఏపీపీఎస్సిలో భారీ ప్రక్షాళన చేసి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి చూస్తుంది. ఈ ఆమోదం లభిస్తే ఆన్లైన్లోనే ఎగ్జామ్స్, ఆన్లైన్లోనే మూల్యాంకనము, అన్ని రిజల్ట్ కూడా ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుంది. APPSC పరీక్షలను పూర్తిగా ఆన్లైన్లోనే మార్చాలని ప్రభుత్వం భావిస్తుంది. కంప్యూటర్ ల్యాబుల ద్వారా ఏపీపీఎస్సికి పోటీ పరీక్షల నిర్వహణ చేపట్టనున్నారు. దీంతో పరీక్షల నిర్వహణలో పారదర్శకత పెరుగుతుందని ఉన్నతాధికారులు అంచనా వేశారు. online పరీక్షలతో లీకులకు చెక్కు పెట్టవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. పోటీ పరీక్షల పరీక్షా పత్రాలను రూపకల్పన నుండి పరీక్షల నిర్వహణ, మూల్యాంకనం వరకు అంతా ఆన్లైన్లోనే పకడ్బందీగా నిర్వహించడం జరుగుతుంది. ఇక లీకులకు చెక్కు పెట్టినట్లే, పేపర్ లీకు అవన్నీ ఉండవు. ఇంకా ఏపీపీఎస్సికి చెందిన అన్ని రకాల నోటిఫైడ్ పోస్టులకు వన్ టైం రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిర్వహించాలని కూడా APPSC నిర్ణయించింది. దీని ద్వారా సమయం కూడా ఆదా అవుతుందని APPSC రూపొందించిన ఈ సరికొత్త విధానంపై తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆసక్తి చూపిస్తున్నట్లు పళనిస్వామి సర్కార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఉన్నతాధికారులతో చర్చించినట్లు సమాచారం. ఇక సంబంధించి ఏపీపీఎస్సికి సంబంధించి కంపల్సరీ అన్నీ ఆన్లైన్లోనే నిర్వహించడం జరుగుతుందన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.